Y M six news కి స్వాగతం.
భారత మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంతో అభివృద్ధి చేశారని రాజీవ్ గాంధీ విగ్రహ స్థాపన కమిటీ చైర్మన్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్, టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్లు అన్నారు. కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ఆదేశాల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు బాలంరాయి చౌరస్తాలో రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి వేడుకలకు market committee chairman ఆనంద్ బాబు, vice chairman డిబి దేవేందర్లు హాజరై స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చిన్న వయసులోనే దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి పేదల సంక్షేమం కోసం అనేక సంస్కరణలను ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేశారని, IT రంగంలో ఎంతో అభివృద్ధి చేసి దేశ యువతకు ఉద్యోగాలు కల్పించారని, వారి సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈపూరు వినోద్ కుమార్, సండ్రపాటి నాగరాజు, S C R P S state organising secretary, Dalitha Ratna award గ్రహీత దర్గా రవికుమార్, సికింద్రాబాద్ గణపతి దేవాలయ ధర్మకర్త వినోద్, మూడవ ward incharge Mahesh, Boinapalli market committee సభ్యులు అస్లాం సోఫీ, సంతోష్, అన్నానగర్ మురళి, ఇటుక గోపి, నగేష్ యాదవ్, అస్గర్, గిరి, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
देश का नेता, देश का नेता, कांग्रेस पार्टी, कांग्रेस पार्टी, राहुल गांधी, रेवंत रेड्डी जिंदाबाद, जिंदाबाद।
శ్రీకృష్ణ నాయకత్వం, శ్రీకృష్ణ నాయకత్వం.
राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी। जब तक सूरज चांद रहेगा राजीव गांधी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा राजीव गांधी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा राजीव गांधी का नाम रहेगा।
ఈరోజు మా ప్రియతమ నాయకులు, కీర్తిశేషులు, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జన్మదిన సందర్భంగా మరి కంటోన్మెంట్ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల కింద రాజీవ్ గాంధీ స్టాచ్యూ స్థాపించడం జరిగింది. మరి అదే రీతిగా ఈరోజు మరి భారతదేశం అంతా కంప్యూటర్ యుగంగా వచ్చిందంటే మన ప్రియతమ నాయకుడు రాజీవ్ గాంధీ గారి పుణ్యమాన్ని తెలిసి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈరోజు మనం టెలిఫోన్ మాట్లాడినా, కంప్యూటర్ యూజ్ చేసినా కానీ ఆయన కనుక్కున్న ఘనతనే మన రాజీవ్ గాంధీ గారిది అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, భూభారతి కానీ ఎన్నో స్కీములు పెడుతున్న ఘనత మా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మళ్ళీ ఆయనకు కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి, శక్తినిచ్చి, ఈ రాష్ట్ర ప్రజలను సుఖశాంతులతో పెట్టి రాష్ట్ర ప్రజలను కాపాడాలి, వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు రాజీవ్ గాంధీ ఎయిటీ ఫస్ట్ బర్త్డే సందర్భంలో అందరం అందరం వాటి అందరం ఒక ఐకమత్యంగా వచ్చి ఇక్కడ వచ్చి మన రాజీవ్ గాంధీ స్టాచ్యూ మన గోపాల్ భాయ్ ఇక్కడ మొత్తం ఆయన దీనికి మొత్తం కారణం మొత్తం స్టాచ్యూ పెట్టడంలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఈయనదే కార్యక్రమం మొత్తం పెట్టిండు. ఈయన ఈయన ఎవ్రీ ఇయర్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అందరం ఒక అందరం ఒక కలిసి చాలా మంచి రోజు, చాలా మంచి ఆనందంగా ఉంది. రాజీవ్ గాంధీ ఈ రోజు రాజీవ్ గాంధీకి మనం ఎందుకు గుర్తు చేస్తున్నాం అంటే IT రంగంలో కానీ టెలివిజన్ రంగంలో కానీ అన్ని విధాల్లో మొత్తం మొత్తం ఆయన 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 పుణ్యం వల్లనే ఇలా ఇలా మొత్తం ఇలా దాన్ని డెవలప్ డెవలప్ చేసుకున్నా. ఈ రోజు ఈ- ఈ- ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది మనకి. స్టార్టింగ్ లో ఆయననే స్టార్ట్ చేసిండు. దాని సందర్భంగా మేము సెలబ్రేట్ చేసుకుంటా మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
జన్మదినం ఎనభై ఒక్క జన్మదిన సందర్భంగా ఆయన జన్మదినము మా కంటోన్మెంట్ నాయకులము చైర్మన్ గారు ఆనంద్ గారు, సీనియర్ నాయకుడు గోపాల్ గారు,
రాజేష్
రాజేష్ ఇంకా రాజేష్ మనలంతా కాంగ్రెస్ కార్యకర్తలు, మా కమిటీ మెంబర్స్ అందరు కలిసి మేము ఇక్కడ రాజీవ్ గాంధీ గారి జన్మదినం చేయడం జరుగుతున్నది. ఏ విధంగా అయితే రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కలకత్తాలో ర్యాలీలో ఉన్నాడు. ప్రణబ్ ముఖర్జీ గారు అప్పుడు చెప్పారు మధ్యాహ్నం ఒంటి గంటకు ఇట్లా అమ్మకు ఇది ఫైరింగ్ అయిపోయింది, అమ్మ చనిపోయిన జరిగింది అని ఇమీడియట్లీ స్పెషల్ ఫ్లైట్ తీసుకొని ప్రణబ్ ముఖర్జీ గారు రాజీవ్ గాంధీ గారిని తీసుకొని ఢిల్లీకి రావడం జరిగింది. ఇమీడియట్లీ అదే రోజు అదే సాయంత్రం జే జ్ఞాని జైల్ సింగ్ గారు కూడా బయట ఉండే బయట దేశంలో ఆయన కూడా ఇంటిమిషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇందిరాగాంధీ గారిని చంపేయడం జరిగింది. కాబట్టి రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ను చేస్తున్నామని ఏక ఏకగ్రీవంగా మేము అందరం నిర్ణయం తీసుకున్నామని ప్రమాణ్ ప్రణబ్ ముఖర్జీ గారు అందరి మినిస్టర్లకు ఎన్డి తివారీ అందరికీ చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆయన ప్రైమ్ మినిస్టర్ ఒప్పుకోలేదు, సోనియా గాంధీ గారు ఒప్పుకోలేదు. మీ అమ్మని చంపి చంపినట్టు నిన్ను కూడా చంపేస్తారు, నువ్వు ప్రైమ్ మినిస్టర్ వద్దంటే అమ్మనే చంపిరు, నా మీద ప్రేమ ఉంటే నేను బతుకుతాను అని ఆయన నేను ప్రైమ్ మినిస్టర్ తీసుకుంటున్నాని అందరు పెద్దల మాట విని ఆయన ప్రైమ్ మినిస్టర్ తీసుకోవడం జరిగింది. అదే విధంగా మంచిగా నడిపించిండు, కంప్యూటర్ తీసుకొచ్చిండు, ఆయనని ఎన్నో అభివృద్ధి చేసిండు మన భారతదేశాన్ని. అదే విధంగా చార్మినార్ నుండి పంతొమ్మిది వందల తొంభైలో చార్మినార్ నుండి సద్భావన యాత్ర ఎక్కడ సనత్ నగర్ వరకు అయినా పెద్ద ర్యాలీ తీసిండు, వాళ్ళందరూ మేము పాల్గొన్నాము సీనియర్ నాయకులమంతా. అదే విధంగా తొంభై ఒకటిలో ఆయనను టెర్రరిస్టులు ఏదైతే మద్రాస్ లో పోర్బందర్ లో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ కు పోతూ ఆయన పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఆయన సేవలు మరవలేని మన భారతదేశము. ఇంకా మేము కాంగ్రెస్ పార్టీకి మేము అప్పటి నుండి ఇప్పటి వరకు సేవ చేసుకుంటూనే వస్తున్నాము, ఇంకా సేవనే చేస్తాము. ఆయన కాంతి ఆత్మకు శాంతి కల కలగాలని మేము కంటోన్మెంట్ నాయకులము అందరము మేము మనసారా కోరుతున్నాము. ఎప్పటికి మేము కాంగ్రెస్ జెండా మా చేతిలో ఉంటుంది, మేము సచ్చినన్ని కాలం అని మీతోటి మనవి చేస్తాం.